ఈ రోజు సాయంత్రం 4 గంటలకు ఇద్దరు వ్యక్తులు వాజేడు నుండి ఏటూరు నాగారంకి గంజాయి తీసుకొస్తున్నారని సమాచారం రాగా ఏటూరు నాగారం ఎస్ఐ రాజ్ కుమార్ తన సిబ్బందితో ఎంజే ఫంక్షన్ హాల్ దగ్గర వాహన తనిఖీలు చేయుచుండగా హోండా షైన్ మోటార్ సైకిల్ పై ఇద్దరు వ్యక్తులను పట్టుకొని పంచుల సమక్షంలో విచారించగా వారి పేర్లు: 1 తన్నూరి భానుప్రకాష్, సుందరయ్య కాలనీ, వాజేడు మండలం; 2 చీడం సురేందర్, వాజేడు మండలంలో అని చెప్పి వారు వెంకటాపురంలోని ముత్తెబోయిన ప్రేమ్ చందు అనే వ్యక్తి దగ్గర తక్కువ ధరకు గంజాయి కొని అట్టి గంజాయిని ఏటూరు నాగారంలో ఎక్కువ ధరలకు అమ్ముకుందామని వస్తుండగా పోలీసు వారు పట్టుకున్నారని ఒప్పుకున్నారు. ఆ తర్వాత నిందితుల నుంచి 330 గ్రాముల గంజాయిని, మోటార్ సైకిల్ స్వాధీనపరుచుకొని పోలీసులు స్టేషన్ కి వచ్చి వారిపై కేసు నమోదు చేయడం జరిగింది. ఇట్టి స్వాధీనపరుచుకున్న గంజాయి విలువ 13,500 రూపాయలు ఉంటుంది. ఇట్టి కార్యక్రమంలో కానిస్టేబుల్ సుధాకర్, సదానందం, గోపి, ధ్రువ, మహేందర్లు పాల్గొన్నారు.